మన గెస్ట్ గారు బై ప్యాషనా బై చాయిసా ఈ పోలీస్కి తెచ్చుకున్నారు?
నేను బై చాయిస్గానే వచ్చాను, ప్యాషన్గా కాదు. ఎందుకంటే మా ఫ్యామిలీ పరిస్థితి అలా ఉండేది. నక్సల్స్ మూమెంట్లు అన్నీ చూసాం. ఎందుకంటే మా స్కూల్లోకి వచ్చేవాళ్ళు, విలేజ్లో తిరిగేవాళ్ళు.
తాడ్వాయి ఆ ఊరు వెళ్ళడానికి సగం రోడ్లు ఉండవు, బస్సు ఉండదు,
రోడ్డు ఓన్లీ కనీసం ఒక సెక్షన్, రెండు సెక్షన్లు మనతో పాటు ప్రొటెక్షన్ ఉంటేనే మనం తాడ్వాయికి వెళ్ళే వాళ్ళం.
వెళ్ళాలి. ఫస్ట్ మీరు పోస్టింగ్ తాడ్వాయి వెళ్ళేసరికి అక్కడ పరిస్థితి ఎలాగుందండి
అక్కడ మెయిన్ ఛాలెంజింగ్ అంత నక్సల్సే.
సార్? మీ ఫస్ట్ అక్కడ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఎక్కడ ఉందండి తాడ్వాయిలో?
అట్లా పసరాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా బ్యాచ్మేటే గోపీచంద్ బ్లాస్టింగ్లో చనిపోతాడు. పోలీస్ నార్లాపూర్ దగ్గర ఒక ల్యాండ్ మైన్స్ పెట్టి వైర్లు బయటకు తీసి పెట్టారు.
గోపీచంద్ గారు ఎలా చనిపోయారండి?
ఇన్ఫర్మేషన్ లీక్ చేశారు వాళ్ళే. పోతూ పోతూ ఒక జీప్ తీసుకొని పోయాడు. జీప్లో ఉన్నాయి, కింద వీళ్ళు బ్లాస్ట్ చేసారు. ఆ బ్లాస్టింగ్కు ఒక రెండు మూడు డెడ్ బాడీలు, పెద్ద చెట్టు ఉంటుంది, చెట్టు మీద పోయి వేలాడుతుంది.
ఇన్ఫర్మేషన్తో మీరు చేసిన మంచి చెప్పండి, ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు కానీ.
ఇస్సాపూర్ అనే విలేజ్, ఇప్పుడు ఏది లక్నవరం గుట్ట పైకి ఎక్కాలి. మేము కింద ఉన్నాము పార్టీ అంతా. ఒక చిన్న పిల్లగాడిని తీసుకొని ఆ దళంలో నుంచి ఒక నలుగురు మెంబర్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళు ఫైరింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మేము కూడా కింద పడిపోయి క్రాలింగ్ చేసుకుంటూ నా దగ్గర ఉన్నంత ఆ టెన్ రౌండ్స్ నేను ఫైర్ చేశాను. పస్రా సెంటర్, ఏటూరు నాగారం దళం ఒకటి కవర్ చేసేది, గోవిందరావుపేట దళం ఒకటి కవర్ చేసేది, ములుగు దళం ఒకటి కవర్ చేసేది. ఒక పది పన్నెండు దళాలు మినిమం ఆ ఏరియాలో ఆపరేట్ చేసేవి. కొన్ని
గోవిందరావుపేటలో టెలిఫోన్ ఎక్స్చేంజ్ బ్లాస్టింగ్ అప్పుడు ఎవరు ఉన్నారా
టెలిఫోన్ ఎక్స్చేంజ్ బ్లాస్ట్ అయ్యింది, ఎంఆర్ఓ ఆఫీస్ బ్లాస్ట్ అయింది. నేను ఇంకా ట్రాన్స్ఫర్ అయ్యి వస్తే అనే ఒక నెల రోజుల ముందు జీప్లో వెళ్ళిన తర్వాత వాళ్ళు మాకు డే టైంలోనే అది పొలాలలో ఆంబుష్ చేశారు.
మీకోసం?
మాకు తెలియదు
అంటే జీపు ఎక్కితే మాత్రం మీరు కూడా
సిచ్యువేషన్లలో తప్పించుకోవచ్చు. అలాంటి ఇన్సిడెంట్లు ఒక రెండు మూడిట్లను మేము పోయి కూంబింగ్ చేసుకొని వస్తున్న టైం లోపల ఒక రెండు గుట్టలు ఉంటాయి. ఆ రెండు గుట్టల మధ్యలో కట్ చేసి చిన్నగా అక్కడక్కడ తవ్వినట్టున్నాయి ఏంటి అని ఆ గట్టు పైన. తర్వాత ఆ చెట్టు ఉంటే చెట్టు లోపల ఒక రాయి ఉంది.
తీసి మొత్తం అది చూస్తే మొత్తం ముప్పై రెండు ల్యాండ్ మైన్స్ ఉన్నాయి.
వా.
ఒక్క మనిషి కూడా మిగిలే వాళ్ళం కాదు. గన్ మిల్స్ కాలనీ అని టౌన్లో ఉంటుంది.
ఘన్పూర్ తర్వాత అండి? అవును,
ఇక అదంతా కొంచెం రౌడీయిజం టైప్ది. గడ్డం జగన్ అని ఒకడు ఉండే రౌడీ షీటర్. వాళ్ళ వాళ్ళే ఒక ఇంకొక రౌడీ షీటర్ను తీసుకొచ్చేసి వాళ్ళ ఇంటి ముందే మర్డర్ చేసిండ్రు. ప్యా ప్యాక్ చేసేసి అందులోనే బిర్యానీ తెప్పించుకున్నారు. ఆ డెడ్ బాడీతో పాటు తిన్నారు, చేశారు, అందులోనే పన్నారు. ఇద్దరు కత్తులు పట్టుకొని పోలీస్ స్టేషన్కి వచ్చేసేసారు. తర్వాత రైల్వే పోస్టింగ్ ఇచ్చారు.
సికింద్రాబాద్ రైల్వే.
నేను నా సర్వీస్లో చూడనన్ని డెత్తులు చూశాను. ప్రతి నెల twenty twenty five members suicide కానీ, యాక్సిడెంట్ కానీ, న్యాచురల్ డెత్తులు కానీ ఐడెంటిఫై కానోళ్ళ కోసము ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటుంటాము.
అవును.
అదర్ స్టేట్స్ చనిపోలేదు, ఇంకా నా కొడుకు ఎక్కడో బతికే ఉన్నాడు, నా భర్త ఎక్కడో బతికే ఉంది, నా భార్య ఎక్కడో ఉంది, నా బిడ్డ ఎక్కడో ఉంది అనేటువంటి భ్రమలోనే ఉంటారు వాళ్ళు.